Welcome to spot news Diviseema కి స్వాగతం. న్యూఢిల్లీలో పవిత్ర పిప్రహ్వా అవశేషాల అంతర్జాతీయ ప్రదర్శనను ప్రారంభించిన ప్రధాని మోదీ. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, Pawan. శ్రీ గోవిందరాజస్వామి ఆలయ ఘటన దారుణం, భూమన కరుణాకర్ రెడ్డి. చైనాలోని హైకౌ మాజీ మేయర్ జాంగ్ క్యూపై తీవ్ర అవినీతి ఆరోపణలు, పదమూడు పాయింట్ ఐదు టన్నుల బంగారం స్వాధీనం. దేశ రాజధానిలోని రాయ్ పితోరా సాంస్కృతిక సముదాయంలో భగవాన్ బుద్ధునికి సంబంధించిన పవిత్ర పిప్రహ్వా అవశేషాల గ్రాండ్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజిషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం ప్రారంభించారు. The light మరియు the lotus relics of the ఒక శతాబ్దానికి పైగా తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చిన పవిత్ర అవశేషాలను భారతీయ మ్యూజియంలలో భద్రపరచబడిన పురావస్తు వస్తువులను ఒకచోట చేర్చారు.
साथियों, मैं खुद को बहुत भाग्यशाली समझता हूं, क्योंकि भगवान बुद्ध का मेरे जीवन में बहुत ही गहरा स्थान रहा है। मेरा जन्म जिस वडनगर में हुआ, वो बौद्ध शिक्षा का बहुत बड़ा केंद्र था। जिस भूमि जिस भूमि पर भगवान बुद्ध ने अपने प्रथम उपदेश दिए, वो सारनाथ आज मेरी कर्मभूमि है। जब मैं सरकार के दायित्वों से दूर था, तब भी मैं एक तीर्थ यात्री के रूप में बौद्ध तीर्थ स्थलों की यात्रा करता रहता था। प्रधानमंत्री के रूप में तो मुझे दुनिया भर में बौद्ध तीर्थों में जाने का सौभाग्य मिला है। नेपाल के लुम्बिनी में पवित्र मायादेवी मंदिर में नतमस्तक होना अपने आप में अद्भुत अनुभव था। जापान में तोजी मंदिर और किंकाकुजी में मैंने महसूस किया कि बुद्ध का संदेश समय की सीमाओं से भी आगे है।
मैं चीन में शियान की बिग वाइल्ड गुंजा पैगोडा में वहां भी गया, जहां से बौद्ध ग्रंथ पूरे एशिया में पहुंचे। वहां भारत की भूमिका आज भी स्मरण की जाती है। मैं मंगोलिया के गंदन मठ में गया तो मैंने देखा कि लोगों की आंखों में बुद्ध की विरासत से कितना जुड़ाव है। श्रीलंका के अनुराधापुरा में जयाश्री महाबोधि के दर्शन करना उस परंपरा से जुड़ने का एहसास था जिसके बीज सम्राट अशोक, भिक्खु महिंदा और संघमित्रा जी ने बोए थे। थाईलैंड के वाट फो और सिंगापुर के बुद्ध टूथ रेलिक मंदिर की यात्राओं ने भगवान बुद्ध के संदेशों के प्रभाव को लेकर मेरी समझ को और गहराई दी। साथियों, मैं जहां जहां गया मेरा प्रयास रहा कि मैं भगवान बुद्ध की विरासत का एक प्रतीक वहां के लोगों के बीच में जोड़ करके लौटूं और इसलिए चीन, जापान, कोरिया, मंगोलिया मैं जहां भी गया बोधि वृक्ष के पौधे लेकर के गया था। आप कल्पना कर सकते हैं, जिस हिरोशिमा पर, उस हिरोशिमा शहर को एटम बम ने तबाह कर दिया था, वहां के बॉटनिकल गार्डन में बोधि वृक्ष का होना मानवता के लिए कितना बड़ा मैसेज बना है।
జగిత్యాల జిల్లా నాచుపల్లి సమీపంలోని బృందావనం రిసార్ట్లో నూతన సర్పంచులతో A P deputy C M Pawan Kalyan సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, పోటీ చేయడం అలవాటు చేసుకోవాలని సూచించారు. తెలంగాణ నుంచే తనకు చైతన్యం, తెగింపు, స్ఫూర్తి, పోరాట పటిమ వచ్చాయని తెలిపారు. వ్యక్తిగతంగా ఎవరితోనూ శత్రుత్వం లేదని, పాలసీ ప్రకారమే పోరాటం చేస్తున్నామని, వంద మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుందని పేర్కొన్నారు.
అందరూ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది మనం పదిహేనేళ్ల సుదీర్ఘ ప్రయాణం ఇది. సో మనస్ఫూర్తిగా మీ అందరూ ధైర్యంగా పోటీ చేసినందుకు ముందుగా మీకు అందరికీ అభినందనలు తెలుపుతాను.
నాకు ఈ చైతన్యం, ఈ ధైర్యం, ఈ దమ్ము తెలంగాణ నేల ఇచ్చింది. నేను ఇక్కడి నుంచి ఏం ఆశించట్లా. మన వంతు, మన రా మన నేల, మన దేశం, మన తెలంగాణ, మన తెలుగు నేల, దానికి జనసేన తరపు నుంచి మనం ఏం చేయాలో అందరం కలిసికట్టుగా చేయాలి. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉండాలి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతిలో ఉంది, యువ యువ చేతి యువత చేతిలో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రాన్ని కొండగట్టులో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్టులో మొదలు పెడుతాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరి హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపు ఓటమి మన చేతిలో లేదు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది. సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది. మీ పేరేంటమ్మా? నరసింహ. ఏ ఏ ఏ ఏ పంచాయతీ మీద? మక్కల్. మక్కల్ నారాయణఖేడా?
శ్రీ గోవిందరాజస్వామి ఆలయ ఘటన దారుణాతి దారుణమని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వంలో టీటీడీ ప్రతిష్ట పూర్తిగా మంటగలిసిందని ఆరోపించారు. ఓ తాగుబోతు రాజగోపురంపైకి ఎక్కి మందు కావాలని డిమాండ్ చేయడం చూస్తుంటే భద్రత ఏ స్థాయిలో ఉందో తెలుస్తోందన్నారు. తిరుమల కొండపై మద్యం, మాంసం ఎక్కడ చూసినా దొరుకుతోందని మండిపడ్డారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు దర్శనాల చిట్టా బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
మరొక ఘోర అపచారం జరిగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను ఇనుమడింపజేస్తాము, తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడుతాము, దేవాలయాల పరిరక్షణకే నడుం బిగిస్తాము అని ప్రగల్భాలు పలికినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంగా తిరుమల ఆలయ ప్రతిష్ట పూర్తిగా మంటగలిపే విధంగా వాళ్ల చర్యలన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంతసేపు మేమేదో గొప్పలు చేశాము అని చెప్పుకొని భజంత్రీలు చేయించుకుంటూ ఉండటమే తప్ప ఆలయ ప్రతిష్టకు కానీ, ఆధ్యాత్మిక పరిరక్షణకు కానీ, ధర్మాన్ని కాపాడాలన్న ఉద్దేశం కానీ ఏమాత్రం కూడా లేకుండా వివిఐపీల సేవలో తరిస్తున్నటువంటి బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో తిరుమల ఆలయం మరింతగా పాలన గాడి తప్పింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అగ్రజునిగా పూజలు అందుకుంటున్నటువంటి టీటీడీ ప్రధాన ఆలయాలలో ఒకటైనటువంటి గోవిందరాజస్వామి ఆలయ రాజగోపురం మీద ఒక తాగుబోతు కలశాల మీదకి వెళ్ళి అక్కడున్నటువంటి చిన్న విగ్రహాలను కాళ్లతో తొక్కుతూ అక్కడి నుంచి నాకు మందు కావాలి అని డిమాండ్ చేస్తున్నాడు అని అంటే భద్రతా వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోయిందో తిరుమల ఆలయంలో టీటీడీ నిర్వహణలో దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం ఇది. మట్ల మహారాజుల కాలంలో నిర్మించినటువంటి రాజగోపురం తిరుపతి పుణ్యక్షేత్రానికే అది ఒక ఐకానిక్ గోపురంగా ఉన్నటువంటి ఆ గోవిందరాజస్వామి రాజగోపురం మీద ఒక తాగుబోతు ఈ రకంగా పైకెక్కి, అందులోనూ ఆ తాగుబోతు పవనానంద స్వాముల వారి వీరాభిమానాన్ని కూడా తెలుస్తోంది. ఎక్కడికి పోతున్నాం? ఇంత దారుణాలు వరుసబెట్టి కొండ మీద మద్యం దొరుకుతోంది, కొండ మీద మా మాంసం దొరుకుతోంది, మాంసభక్షణ జరుగుతోంది, ఆలయాలలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి. విపరీతంగా భక్తులందరినీ కూడా భయపెట్టేసి వైకుంఠ ఏకాదశికి వస్తే మిమ్మల్ని మేము చూసుకోలేము అన్నంతగా చెప్పటం మూలంగా మొదటి రోజున రద్దీ ఎంత తగ్గిపోయిందో దాన్ని చాలా గొప్పగా మేము ఆలయ నిర్వహణ అత్యద్భుతంగా నిర్వహించినాము అనని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వం ఎందుకు ఆలయానికి భక్తులు తక్కువగా వచ్చినారు ఆ రోజున అన్నటువంటి దాని మీద సమీక్ష చేసేటువంటి పరిస్థితి లేదు. కేవలం బిఆర్ నాయుడు గారికి టీవీకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేటువంటి ఆ అడ్వర్టైజ్మెంట్ల వ్యాపారస్తులకి విఐపి దర్శనాల సేవలో బిఆర్ నాయుడు తరిస్తున్నాడు అనని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. బిఆర్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఇస్తున్నటువంటి దర్శనాలు బయటికి రావాలా? బిఆర్ నాయుడుతో పాటు బిఆర్ నాయుడుకు భజన చేసేటువంటి బోర్డు సభ్యులు, మిగతా బోర్డు సభ్యులు ఎవరెవరు ఎన్ని రకాలుగా ఎంతమందికి దర్శనాలు చేయిస్తున్నారు అన్నటువంటిది ఎవ్రీడే టీటీడీ ప్రకటించేటువంటి సాహసం చెయ్యాలా? ఆ రోజునే అసలు వీళ్ళు సరిగ్గా ప్రవర్తిస్తున్నారా లేదా అన్నటువంటి విషయం మరోవైపున తెలుస్తుంది. భక్తుల గోడును పట్టించుకోవటం పూర్తిగా మానివేశారు. ఆలయాల పరిరక్షణను గురించి పట్టించుకోవటం మరో రకంగా పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. ప్రైవేటు ఆలయాలను వెంకటేశ్వర స్వామి ఆలయాలుగా, అనుబంధ ఆలయాలుగా తీసుకునేటువంటి యనమల రామకృష్ణుడు ఊరికి సంబంధించినటువంటి ఆలయాన్ని ఇప్పటి వరకు ఏ రోజున లేదు ఈ రకంగా ప్రైవేటు వ్యక్తులు కట్టినటువంటి ఆలయాలను టీటీడీ తీసుకోవటం అన్నది ఏ రోజు కూడా జరగల. మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నేతృత్వంలోని పాలనలో తునిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గుడిని ఈ రకంగా టీటీడీ తీసుకోవటం అన్నది మరింత దారుణమైనటువంటి విషయం. సాక్షాత్తు గోవిందరాజస్వామి రాజగోపురం మీదనే ఒక తాగుబోతు వెధవ పైకెక్కి ఈ రకంగా నాకు మద్యం కావాలి అని డిమాండ్ చేశాడు అంటే ఎంత బరితెగింపుకు అవకాశం కల్పిస్తున్నది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద దాడి చేస్తూ మేమేదో అన్యాయం చేశామనే మాటలు చెప్పటమే తప్ప దాని ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిల్ని ఏ రకంగా ఈ తప్పుల్ని సరిదిద్దుకోవాలా అన్నటువంటి ఆలోచన ఏమాత్రము కూడా చేయకపోగా దానికి పరాకాష్ఠగా ఈరోజు సాక్షాత్తు వేల సంవత్సరాల క్రితమే వే వెయ్యి సంవత్సరాలకు పూర్వమే తిరుపతిలో వెలసినటువంటి గోవిందరాజ స్వామి ఆలయ రాజగోపురం మీద తాగుబోతు ఎక్కి వీరంగం చేయటం అన్నది మొత్తం భక్తుల మనోభావాలన్నింటినీ కూడా పూర్తిగా దెబ్బతీ
శనివారం శ్రీకాకుళం స్వాతంత్ర సమర యోధుల స్మృతివనంలో ఆదర్శ మహిళా ఉపాధ్యాయురాలు స్వా సావిత్రిబాయి పూలే విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇంటెక్ అదనపు కన్వీనర్ వావిలపల్లి జగన్నాథరావు మాట్లాడుతూ ఆమె జయంతి రోజున విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషకరమని తెలిపారు.
అస్తమించారు. కానీ కారణ జన్ముల యొక్క చరిత్ర మాత్రం కలకాలము నిలిచి ఉంటుందని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం నూట తొంభై ఐదేళ్లైనా ఒక వ్యక్తిని మనం ఈవేళ స్మరించుకుంటూ ఉన్నామంటే ఆ వ్యక్తి యొక్క గొప్పతనం ఎంతటిదో చెప్పడానికి శ్రీమతి సావిత్రిబాయి పూలే యొక్క జీవిత జీవన గమనమే, ఆదర్శాలే అందుకు నిదర్శనం. ముఖ్యంగా మహిళా ఉద్యమ నాయకురాలిగా, సంఘ సంస్కర్తగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా, మొట్టమొదటి సంస్కరణకర్తగా, అలాగే దళితులను సమాజంలో అంతర్భాగం చెయ్యాలి అన్నటువంటి దళిత వాదిగా అనేక విధాలుగా అంటే బహుముఖ సేవలు అందించి ఒక సంఘ సేవా కార్యకర్తగా ఉంటూ సంఘ సేవా కార్యకర్తగానే తన ప్రాణాలను త్యజించినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. ఆవిడని స్మరించుకోవడమే కాదు, ఆవిడకి అవసరమైన ఇవాళ మన పెద్దలు చెప్పినట్లు ఆమెకి రావాల్సినంత గుర్తింపు రాలేదు అన్నటువంటిది నా భావన కూడా. ఆమె చేసినటువంటి సంఘ సంస్కరణల్ని సమాజం గుర్తుంచుకోవాలి. ఆ రోజుల్లో మహిళలకి అంత ప్రాధాన్యత లేని రోజుల్లో భర్త చనిపోతే పురుషుడే ఎందుకు చితికి నిప్పు పెట్టాలి, స్త్రీ ఎందుకు పెట్టకూడదు? నా సేవలో నాకు మార్గదర్శకుడుగా ఉన్నటువంటి నా భర్త చితికి నేనే నిప్పు పెడతానని ఆదర్శంగా ముందుకొచ్చినటువంటి మహిళ. అంటే ఆదర్శాలను వల్లించడమే కాదు, ఆదర్శాలను ఆచరించాలి అన్నటువంటి సిద్ధాంతానికి కట్టుబడినటువంటి మహనీయురాలు. ఆమె సత్య శోధన పేరుతో సంస్థను స్థాపించి అనేకమైనటువంటి విద్యాలయాలను స్థాపించి, అలాగే మరి బాల్య వివాహాలను వ్యతిరేకించి కులాంతర వివాహాలను ప్రోత్సహించి రెండు వందల ఏళ్ల క్రితం అంత ఆదర్శ భావాలు కలిగినటువంటి వ్యక్తి ఈరోజు సమాజంలో ఎవరైనా ఉన్నారా అంటే ఆమె ఒక్కరేని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇటువంటి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడంలో స్త్రీల వైద్య నిపుణులైనటువంటి మన డాక్టర్ అరవింద్ గారు నిజంగా ప్రశంసనీయులు. అలాగే ఎవరిని అతిథులుగా తీసుకురావాలో సందర్భోచితంగా మహిళా ఉపాధ్యాయులుగా మరి వైద్య రంగంలో పనిచేస్తున్నటువంటి వారిని ఇక్కడికి తీసుకొచ్చి వారితో ఆమెకు పుష్పమాలంకృతలు చేయడం, అలాగే ఈవేళ మీరు ఎంబీబీఎస్, ఎంఎస్, ఎండీలు చదువుతున్నారు మహిళలంటే దానికి పూర్తి ప్రదాత, ముఖ్య కారకురాలు సావిత్రిబాయి పూలే అని చెప్పడానికి జెమ్స్ పాఠశాల కళాశాలలో చదువుతున్న వైద్య విద్యార్థినులను తీసుకొచ్చారు. మీ ముందు చూపుకి నా హృదయపూర్వక అభినందనలు సార్.
శుక్రవారం లింగాల మండలం ఇప్పట్ల గ్రామంలో పాసు పుస్తకాల పంపిణీ సందర్భంగా టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘటనలో గాయపడిన వైసీపీ నాయకుడు ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ పాసు పుస్తకాల పంపిణీలో తమకు ఎలాంటి సంబంధం లేదని ప్రశ్నించినందుకే తమపై దాడి చేశారని ఆరోపించారు. ఈ సంఘటనతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
లింగాల మండలము పాస్బుక్లు పంచని వచ్చినారు. మా భార్యది రెండు ఎకరాల పాస్బుక్ ఉంటే యాభై సెంట్లే మిగిలింది. దాంట్లో అధికారులు కాకుండా ఇప్పటి నుంచి పందిర్లపల్లె ఓబులరెడ్డి, పందిర్లపల్లె మనోహర్ రెడ్డి వచ్చినారు. వాళ్ళు ఏమీ కాదు, అధికారులు కాదు, ప్రెసిడెంట్ కాదు, ఏంది కాదు. మీరు ఎందుకు వచ్చినారని అడిగినాను నేను. మేము వాళ్ళ అధికారులను అడుక్కుంటాం కదా బుక్కులు, మాకు బాధ ఉంటుంది, ఎకరన్నర పోయింది మాది అంటే నన్ను దమ్మన పడి తన్నాడు. అదే జరిగింది, గలాట జరిగింది, కొట్టినారు నన్ను.
అధికారులు ఎవరు?
అధికారులు అధికారులు ఉన్నారు, మండల ఇన్ఛార్జి ఉన్నాడు. వాళ్ళు పోయినారు. వాళ్ళు పోయినాక వీళ్ళు నేను పులివెందుల నుంచి పోయినాను బుక్కులు తీసుకోవాలని. వీళ్ళు కానిచ్చారు, అధికారులు లేరు, ఎవరు లేరు. నేను పులివెందులకు వచ్చి పోయాలకు వాళ్ళు ఉన్నారు. మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చారని అడిగిన దానికి నన్ను కొట్టవచ్చు. మాది బుక్ పోయింది, ఇట్లా ఎకరన్నర తగ్గిపోయింది, మేము వాళ్ళని అడుక్కుంటాం కదా, మీరు ఎవరు అడగ, మీరు ఏమో ఏమని అడగాలి మిమ్మల్ని మేము అని అడిగారు. దానికి కొట్టాను.
ప్రజా దర్బార్కు పోటెత్తిన అర్జీదారులు. ప్రజల దగ్గరికి ప్రభుత్వం రావాలి, అదే మా నినాదం. చెప్పింది చేసి చూపించే కూటమి ప్రభుత్వం ఇదే. కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిష్టాత్మకంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆధ్వర్యంలో శుక్రవారం కరప మండలం అరట్లకట్ల గ్రామంలో పెద్ద ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ రథసారథి మంత్రి నారా లోకేష్ బాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ప్రధాన సమస్యలు పీఎం కిసాన్ డబ్బులు పడడం లేదు, దీపం పథకంలో వర్తించట్లేదని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇళ్ల స్థలాలు, డ్రైనేజీ నిర్మాణం, వైద్య సహాయం, బియ్యం కార్డు మంజూరు కార్డుల్లో పేరు మార్పులు చేర్పులు, పెన్షన్లు వంటి అంశాలపై మొత్తం నూట నలభై మూడు వినతులు అందాయి. వాటిలో పలు సమస్యలు వెంటనే పరిష్కరించగా సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, కాకరపల్లి చలపతిరావు, కౌజు నెహ్రూ, ఏటుకూరి నాగమణి, కంచిమూర్తి లావణ్య, పొదరపు ఉమా, గూడాల లోవరాజు, దవులూరి కృష్ణకాంత, జనసేన గ్రామ అధ్యక్షులు బత్తుల సతీష్, ఎర్రమాటి మార్కండేయులు, మందరపు చిట్టిబాబు, సవరపు సత్తిబాబు, వేగుల రామకృష్ణ, కురుకురి గోపాలకృష్ణ, మడపల్లి ప్రకాష్, ఎర్రమాటి శ్రీను, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అరటికట్ల గ్రామంలో, కరప మండలం అరటికట్ల గ్రామంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, మన లోకల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ గ్రీవెన్స్ కార్యక్రమం అన్ని చోట్ల జరుగుతుంది. అంటే నానాజీ గారి ఆఫీస్లో జరుగుతుంది, కలెక్టర్ గారి ఆఫీస్లో జరుగుతుంది. ఇలా గ్రీవెన్స్ పథకం మన సచివాలయాల్లో తీసుకుంటారు మీ ప్రాబ్లమ్స్ అన్ని. కానీ చంద్రబాబు నాయుడు గారు నిత్యం మమ్మల్ని ప్రజల్లోనే ఉండమంటున్నారు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయమంటున్నారు. అందువలన యాక్చువల్గా మేము తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనే నిర్వహించేవాళ్ళం ఇదివరకు. కానీ ఇప్పుడు ఊరూరు వచ్చి ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బారు మన ఊర్లో లోకల్ గ్రౌండ్లో చేద్దాం అనే ఉద్దేశంతో మేము ఊరు ఊరు వచ్చి ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించి మీ దగ్గర అర్జీలు తీసుకుంటున్నాం. మీకు అవ్వని పనులు ఉంటే తక్షణం మేము ఫోన్లు మాట్లాడి ఎమ్మెల్యే గారికి చెప్పి ఫోన్లు మాట్లాడి మీ సమస్యలకి హండ్రెడ్ పర్సెంట్ మేము తీర్చే విధంగా వెళ్తున్నాం. తీరలేనివి అయితే మేము చెబుతున్నాం వాటి దారి తీర్చే విధంగా ఏంటంటే ఇక్కడ వాళ్ళు సెట్ అయిన ఆఫీసర్లను కూర్చోబెట్టి మీ సమస్యల మీద మేము అన్ని మాట్లాడుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆర్థిక క్షోభ ఉన్నా గవర్నమెంట్ని మరి చక్కగా Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్నారు. రైతు భరోసా కింద, అన్నదాత సుఖీభవ కింద అందరికీ డబ్బులు వేశారు. తల్లికి వందనం చొప్పున అందరికీ డబ్బులు పడుతున్నాయి. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. అంటే రాష్ట్రం ఎన్ని అప్పుల పాలైపోయి ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు, లోకేష్ బాబు గారు దీన్ని చక్కగా రెండు కళ్ళతోటి తీసుకెళ్తున్నారు సంక్షేమాన్ని, అభివృద్ధిని. ఇక్కడ సమస్యలు వచ్చాయి. పిఎం కిసాన్ డబ్బులు పడట్లేదని చాలా మంది సమస్యలు వచ్చాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదని సమస్యలు వచ్చాయి. ఆ సర్టైన్ మన పిఎం కిసాన్ ఏవో గారు ఉన్నారు, ఏవో గారికి అప్పచెప్పాం. రెండు రోజుల్లో మీ సమస్యకి పరిష్కారం అవుతుంది. అదే రకంగా ఇక్కడ గ్యాస్ డబ్బులు పడినట్టు కూడా మేము అది టోల్ ఫ్రీ నెంబర్కి మాట్లాడి ఇమీడియట్ గా వాళ్ళకు కూడా సర్టైన్ చేస్తాం. కొత్త ఇల్లు అప్లికేషన్లు, సైట్ అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళకి కూడా ఆన్లైన్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఆన్లైన్లో అప్లై చేస్తున్నారు. ఆన్లైన్ ఇప్పుడు ఓపెన్ అవ్వకపోయినా ఓపెన్ అయిన వెంటనే మేము ఇచ్చిన ఇమీడియట్ గా అప్లై చేయడం జరుగుతుంది. అర్హులైన వారికి ఖచ్చితంగా వస్తుంది. మూడు సెంట్ల భూమి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా మీకు ఇక్కడ సమస్యలు మీరు ఇచ్చిన అప్లికేషన్లు ఇక్కడ మా లోకల్ లీడర్లు మార్కండేయులు గారు, అదేవిధంగా జనసేన నాయకులు సతీష్ గారు, కూటమి నాయకులు ఇక్కడ అందరూ కలిసే ఉంటారు. మీరు ఇచ్చిన సమస్యలు ఏమైంది ఫీడ్బ్యాక్ వాళ్ళు మీకు తెలియజేస్తారు ఈ వారంలో. మీకు సమస్య అవ్వకపోతే కనుక వీళ్ళు నాయకులు మళ్ళీ మా దగ్గర తీసుకొచ్చి దాన్ని ఇమీడియట్ గా చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నామమ్మా. అదేవిధంగా కొంచెం దీర్ఘకాలికంగా ఉన్న పిల్లలు కూడా వచ్చాయి. అది సీఎం గారి దృష్టిలో పెట్టి అది ఇమీడియట్ గా పెన్షన్ వచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలి. అరటికట్ల గ్రామస్తులే కాదు, చుట్టుపక్కల కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా యూజ్ చేసుకుని మీ దగ్గరికి పాలన దగ్గర దగ్గర మీ దగ్గరికి ప్రజల దగ్గరికి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దోచుకునే నాయకుడు కాదు, దాచుకునే నాయకుడు కాదు, పంచిపెట్టే నాయకుడు. అందువల్ల మీ దగ్గరికే పాలన వస్తుంది కాబట్టి మీరందరూ కూడా తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, శత్రువుకి, మిత్రువుకి అందరికి కూడా తెలియజేసి మరి ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి. లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం చేయమన్నారు. మేము ప్రతి శుక్రవారం ఒక్కొక్క గ్రామంలో కానీ.
చైనాలోని హైకో మాజీ మేయర్ జాంగ్ క్యూపై తీవ్ర అవినీతి ఆరోపణలు వచ్చాయి. దర్యాప్తులో భాగంగా జాంగ్ క్యూ వద్ద ఏకంగా పదమూడు పాయింట్ ఐదు టన్నుల బంగారం, ఇరవై మూడు టన్నుల నగదుతో పాటు విదేశాల్లో విలాసవంతమైన భవనాలు, కార్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రభుత్వ భూ ఒప్పందాలు, కాంట్రాక్టుల ద్వారా బిలియన్ల డాలర్ల మేర లాంచాలు పొందినట్లు నిర్ధారించారు. త్వరలోనే జాంగ్ క్యూను మరణశిక్ష విధించనున్నట్లు సమాచారం. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. న్యూఢిల్లీలో పవిత్ర పిప్రహ్వా అవశేషాల అంతర్జాతీయ ప్రదర్శనను ప్రారంభించిన ప్రధాని మోదీ. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, Pawan.
శ్రీ గోవిందరాజస్వామి ఆలయ ఘటన దారుణం. భూమన కరుణాకర్ రెడ్డి. చైనాలోని హైకౌ మాజీ మేయర్ జాంగ్ క్యూపై తీవ్ర అవినీతి ఆరోపణలు. పదమూడు పాయింట్ ఐదు టన్నుల బంగారం స్వాధీనం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.